ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. దీర్ఘకాలంగా ఏవైతే ఆగిపోయినటువంటి పనులు ఈరోజు ముందుకు వస్తాయి. దాని ప్రస్తావన జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించి శుభవార్తను వింటారు. ధనపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు మీరు పొందుతారు. మేషరాశి వారు ఈరోజు శ్రీమాత్రే నమః అని చెప్పి 21 సార్లు అమ్మవారికి నామాన్ని తలుచుకొని అమ్మకు నమస్కరించి మీ పనులు ప్రారంభించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణము లేదా కొనుగోలు వ్యవహారాలు ఈరోజు ముందుకు వెళ్తాయి. ధనపరంగా మీకు కొంత సహాయం అందుతుంది. మిత్రుల ద్వారా సహకారాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల్లోపట సహాయ సహకారాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగానే ఉంటుంది. మీ నూతన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఈరోజు దుర్గాదేవిని స్మరించుకొని ఆ యొక్క అమ్మవారి అవతారాల్లోపట శైలపుత్రి అని ఒక అవతారము, ఆ అమ్మవారికి నమస్కరించుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఖర్చులు కూడా పెరుగుతాయి. రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. మీ యొక్క నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొంత లాభాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు అపర్ణాయై నమః అని చెప్పి 11 సార్లు నామాన్ని స్మరించి అమ్మవారికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.